బుద్ధుని కొండపై బుద్ధ విగ్రహాలు ధ్వంసం వెనుక ఉన్న కుట్రలు ఏమిటి బుద్ధుని పైన కోపమా బుద్ధ విగ్రహాలు ఏర్పాటు చేసిన వారిపై కోపమా లేక బుద్ధుని కొండ కోసం జరుగుతున్న అంతర్గత చర్యల ప్రశ్నించిన మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వైసీపీ నాయకులతో కలిసి బుద్ధుని కొండ పైన ధ్వంసం చేయబడిన బుద్ధుని విగ్రహాలు పరిశీలించిన నిసార్ అహ్మద్ బుద్దినికొండ పైన జరిగిన విగ్రహాల ధ్వంసం అత్యంత హేయమైన చర్య అని విగ్రహాల ధ్వంసం వెనుక ఉన్న కుట్రను పోలీసులు ప్రభుత్వం పెద్దలు బహిర్గతం చేయాలని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ డిమాండ్ చేశారు ఈరోజు బుద్ధ విహారకు సందర్శించడం జరిగింది ఇక్కడ కొన్ని దినాల కొన్ని దినాల ముందు కొన్ని ఒక ఒక వారం పది రోజుల ముందు ఇక్కడ ఒక చాలా హీలమైన చర్య తీసుకున్నారు ఆ గౌతమ బుద్ధుడు ప్రపంచానికే శాంతి సందేశం ఇచ్చిండే వ్యక్తి ఆయన వచ్చింది ఒక దేవుడు దేవుడు ఆయన ఎన్నో దేశాల్లో చైనా తీసుకోండి తన తర్వాత వచ్చిందను ఈ మయన్మార్ తీసుకోండి జపాన్ తీసుకోండి కొరియా తీసుకోండి ఆడంతా ఆడ పూ పూజింపబడుతున్నారు ఇంత మహానుభావాన్ని ఇంటి ఉద్దేశంగా ఇక్కడ దేవునితో దేవును అంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ చాలామంది నమ్ముతారు చాలా ఇదిగా ఆయన చేస్తారు ఇక్కడ వచ్చిందను ఒక విగ్రహాన్ని ఇక్కడ విగ్రహాన్ని స్థాపించేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కలిసి వీళ్ళు ఆయన నమ్మే వాళ్ళందరూ కలిసి ఇక్కడ చాలా వరకు డెవలప్ చేసేసి పొద్దు విహారం ఏర్పాటు చేసి ఎన్ని దినాలు శ్రమించారో ఈరోజు బండ్ల మీద నుండి టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ మీద టూ వీలర్స్ మీద పై వరకు వచ్చేసాము ఇక్కడ వాతావరణం ఇదంతా చూస్తే ఎంత సంతోషంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంది అట్లా చోట ఈ బుద్ధని విగ్రహం స్థాపించారు నిజంగానే హర్షణీయమైన విషయంలో వాళ్ళందరినీ నేను అవేర్నెస్తో ఇట్లా చర్య తీసుకొని ఎట్లా డెవలప్ చేస్తూ ఉంటే కొంత దుష్ట శక్తులు దీని మీద తిట్టిబడి చూసి కోరుకోలేక ఈరోజు ఆ విగ్రహాన్ని చేసేసి ఆ ఈ ఈరోజు పారేసినారు ఎంత బాధేస్తా ఉందంటే అది బా బాధిస్తాం దీనికి ముఖ్యంగా మూడు కారణాలు లేని వ్యూ ప్రకారం ఉండా ఉన్నాయి ఫస్ట్ వచ్చింది ఈ శత్రుత్వము ఈ శత్రుత్వము ఆ గౌతమ బుద్ధి మీద కాదా అది ఫస్ట్ సెకండ్ పాయింట్ వచ్చిందను ఆ ఈ విగ్రహాన్ని స్థాపించిన వాళ్ళ మీద ఏమైనా శత్రుత్వం ఉందా దానివల్ల ఈ చర్చ చేసి పెట్టాను మూడోది వచ్చిందను ఇంత మంచి ప్రదేశము ఇంత డెవలప్ చేసి ఇంత ఇదిగా చేసినారు దీన్ని కాజేసేసేట్టుగా ఈ రకమైన చర్యలు తీసుకుంటా ఉండాలా ఈ మూడు కోణాల్లో దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అదే కోణంలో ఇక్కడ అన్ని జరుగుతూ ఉన్నాయి ఇంత కష్టపడి మన వీణ శివగారు పీటీఎం శివగారు అందరూ ఒక టీమ్గా ఏర్పడి పండు కూడా పైకి గ్రామస్తున్న ఈ కొండల్లో అసలు ఎవరు రాలేరు తిరగలరు అట్లా చోట ఫోర్ వీలర్స్ కూడా వస్తున్నాయి టూ వీలర్స్ వస్తున్నాయి ఇంత మంచిగా డెవలప్ చేసినారు ఒక టూరిజం స్పాట్గా మనము పాజిటివ్గా తీసేసుకొని దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఏర్పాటు చేసి దీన్ని ఇంకా డెవలప్ చేసుకుంటే ఆ దేవుడు ఆ గౌతమ్ బుద్ధుడు కూడా ఈరోజు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన వ్యక్తికి మనం ఇక్కడ ఒక స్మారకాన్ని కానీ ఏర్పాటు చేసినామంటే నిజంగానే మొదలపల్లి పేరు ప్రతిష్టలు ఆడికో వెళ్ళిపోతాయి అట్లా అడిగిపోయి ఇట్లా చర్యలు పాల్పడినారు దీనికి ఇది ఈసారి ఫస్ట్ కాదు ఇంత ముందు కూడా జరిగినాయి ఆ టైంలో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి అది అసంపూర్తిగా ఉండింది ఈసారి కూడా మళ్ళీ అది రిపీట్ అయ్యింది కాబట్టి నేను పోలీస్ ఖచ్చితంగా మీరు చేస్తున్నారు ఖచ్చితంగా మీరు ఇలా ప్రదేశాల వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు దీన్ని ఇంకా తొలితరిగా పూర్తి చేసి ఖచ్చితంగా దీనికోసం ఒక మంచి ఇది తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము అదేవిధంగా దీనికోసం దీని మీద సంఘటనకు పాల్గడనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా దీని మీద వీళ్ళు వీళ్ళు ఎవరు ఉండాలో మన వీళ్ళు లేపి వీళ్ళంతా కలిసి వచ్చినా ఖచ్చితంగా ఇది తెలుపుతాడని వాదాకాలం మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి కొన్ని ప్రజాసంగాలు వ్యతిరేకంగా కోరాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసు కట్టడం కూడా చాలా చాలా దౌర్భాగ్యము కాబట్టి మేము కోరుకునేది ఒకటే వాళ్ళ కేసు అని మాఫీ చెప్పించి ఇక్కడ ఎవరెవరు చేసినారో నిజంగానే మీరు చేస్తాం అనేది కరెక్ట్ నిర్ణయం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేస్తూ ఉంది ఇంకా త్వరితరగా ఇది చేసేసి ఇంకా ఇన్ని విషయాలు పునరు చేసి దీన్ని ఈ ప్రదేశాన్ని కూడా గవర్నమెంట్ కూడా హ్యాండ్రోల్ చేసేసి దీన్ని బుద్ధ విహార్గా డెవలప్ చేసి ఒక టూరిజం పార్ట్గా చేస్తే జంగానే ఇది మదనపల్లికే ఒక తలమానికం అవుతుంది కాబట్టి నేను కోరుకుంటున్నా వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం దీనికి చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అనవసరమైన కేసు ఎవరో చేయినా చేయలేదు ఎవరు పోరాటాలు చేశారు దీనికోసం వాళ్ళ మీద కేసు పెట్టడం వాళ్ళకంతా తీసేసి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా కోరుకుంటాం అమరావతి అమరావతి ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్ కూడా అమరావతిని అక్కడ స్థాపిస్తూ ఉండారు అమరావతి అనేది దీనికి బ్రాండ్ అంబాసిడర్గా మన గౌతమ్ బుద్ధుడు ఆ దేవుడే దీన్ని గ్రామ పెట్టుకుని ఆయన పేరు పెట్టేసి నిజంగానే దాన్ని డెవలప్ చేస్తాడారు దానికి మేము హర్షిస్తాము అదేవిధంగా ఇక ఉండే లోకల్ లీడర్స్ కూడా ఈ బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ దీని మీద ఇమీడియట్గా స్పందించి దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేటట్టు గవర్నమెంట్ మీ చేతిలో ఉంది కాబట్టి ఎవరెవరు దీనికి ఇది చేశారో ఈ దుర్ఘటనకు పాల్పడ్డారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని దాన్ని మీరు ఖచ్చితమైన ఇవి చేస్తారని చెప్పి మీరు కూడా మీ వాయిస్ను మీ గడమిప్పి వాళ్ళకు ప్రెషరైజ్ చేసి న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటారు అని మానపల్లి ముద్రికొండగా మేరుగా స్థలానికి చేరుకోవడం జరిగింది పెద్దలు నిసార్ అమద్దు గారు మానపల్లి సమన్యకర్త ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ రోజు ఈ పర్యాటక Okay.